హాయ్ అండి, చుక్కాకు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఆకుకూరలు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఈ బీరకాయ పైన పొట్టు తీసేసి సన్న ముక్కలు చేసుకుందామండి. ఈ చుక్కాకు కూడా సన్న ముక్కలుగా కోసుకుందాము. స్టవ్ వెలిగించుకున్నానండి. కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పోపు దినుసులు, వెల్లుల్లి చూడండి ఈ విధంగా పగలగొట్టుకొని ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకున్నాను. ఉల్లిపాయ సన్నగా కోసుకొని వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, ఇవి కొద్దిగా యాగనిద్దాము. ఉల్లిపాయ ఇలా ఏగితే చాలు. ఒక టమోటా అండి సన్న ముక్కలు చేసేసుకున్నా. ఇది సన్న మంటన బాగా మగ్గనిద్దామండి. మెత్తగా అయిపోయిందాక టమోటాలు ఇలా మగ్గితే చాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. సరిపడేమైనా హాఫ్ టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూను కారం అండి. తగినంత ఉప్పు, ఇలా బీరకాయ ముక్కలు సన్నగా చేసి చేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనిద్దాము. చూడండి, ఇలా వాటర్ వచ్చిందాక ఉడకనియాలి కొద్దిసేపు. ఈ బీరకాయలండి వాటర్ అవసరం లేదు, వాటర్ ఊరుతుంది వేస్తే దీంట్లోనే. ఇందులోకి చుక్కాకు ఇలా ముక్కలు చేసుకుని వేసేసుకోవాలి. కలుపుకోవాలండి బాగా. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి మంట తగ్గించుకొని.
చూడండి, ఇలా గుజ్జు గుజ్జుగా ఉడికిపోవాలా. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. ఒక నిమిషం పాటు కలుపుకొని మనం స్టవ్ కట్ చేసేసుకుందామండి. అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి చుక్కాకు బీరకాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది అండి. ఇలాగే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.